శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. వింధ్య పర్వతం యొక్క గర్వం ఎలా అణచబడింది అనే దాన్ని కాశీఖండంలో శ్రీనాథుడు ఎలా వర్ణించాడో మనం చెప్పుకుంటున్నాం. నారద మహర్షి దేవలోకాల నుండి నర్మదా నదిలో స్నానం చేసి గోదావరి నది ఒడ్డు మీదుగా వింధ్య పర్వతాన్ని చేరుకున్నాడు. వింధ్య పర్వతం స్థావర జంగమాత్మకమైనటువంటి రూపాలు కలది. స్థావర స్థితి అంటే స్థిరముగా అక్కడ ఉండేటటువంటిది. జంగమం అంటే ఒక రూపాన్ని దాల్చి, ఎలాగైతే మనిషి రూపం ఉంటుందో ఆ విధంగా రూపం దాల్చి బయటికి వచ్చేటటువంటిది. జంగమ రూపం దాల్చి వింధ్య పర్వతం నారదుణ్ణి ఆహ్వానించింది. అష్టవిధమైనటువంటి పూజా ద్రవ్యాలతో ఆహ్వానించింది. ఇక్కడ ఒక విషయాన్ని మనం చెప్పుకోవాలి. శ్రీనాథుడికి శృంగార శ్రీనాథుడు అనేటువంటి పేరుంది. పోతన గారి శృంగారం అని కూడా విమర్శకులు రాశారు. అయితే ఇక్కడ ఒక కథ చమత్కృతిని మూల సంస్కృత కాశీఖండంలో లేని దానిని శ్రీనాథుడు చేశాడు. అదేమిటంటే, శ్రీనాథుడితో పాటుగా ఒక శిష్యురాలు మహతి వీణ వాయిస్తూ శృంగారపూరితంగా హావభావాలతో నారదుణ్ణి అనుసరించి వింధ్యపర్వతం దగ్గరికి వచ్చింది అని వర్ణించి చెప్తూ, నాభీస్థానము నుండి, ఆమె యొక్క నాభీస్థానము నుండి పోకముడి వీడి అని శృంగారపరంగా శ్రీనాథుడు వర్ణించి చెప్పాడు. ఆధ్యాత్మికమైనటువంటి కావ్యం అయినప్పటికీ, కథ అయినప్పటికీ ఎంత వినేటటువంటి శ్రోతలకు ఎంత చక్కగా శ్రీనాథుడు వివరించి చెప్పాడనేది చెప్పుకోవడం కూడా మనకి ఒక మంచి లక్షణం. ఏ విధంగా అంటే, పూర్వము మనకి తెలుగు ఆచార్యుల్లో, ప్రొఫెసర్లో ఇద్దరు ప్రసిద్ధిగాంచిన వాళ్ళు ఉండేవాళ్ళు.
ఒకరు దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు, వారు వ్యాకరణం చెప్పేవాళ్ళు. ఇంకొకరు ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు, వారేమో సాహిత్యం చెప్పేవాళ్ళు. పింగళి లక్ష్మీకాంతం గారు సాహిత్యాన్ని ఒక శాస్త్ర గ్రంథంలా చెప్పేవారట. కఠినమైనటువంటి సూత్రాలతో కూడినటువంటి వ్యాకరణాన్ని, బాల వ్యాకరణం ఇత్యాదుల వ్యాకరణాన్ని దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు కావ్యశాస్త్రపరంగా చెప్పేవాళ్ళట. అందుకే అన్నారు, కావ్యం యశసే అర్ధకృతే వ్యవహార విదే శివోతరక్షతయే కాంతా సంహితతయా ఉపదేశ భుజే. చివరలో చెప్పారు, కాంత ఒక స్త్రీ ఏ విధంగా అయితే చక్కటి హావభావాలతో మంచి భావాలతో ఉపదేశాన్ని చెప్పగలదో ఆ విధంగా ఉపదేశం అనేది ఉండాలి అని మన పెద్దలు ఆలంకారిక శాస్త్రజ్ఞులు చెప్పారు. అదేవిధంగా ఇక్కడ శ్రీనాథుడు ఆ శృంగార భావిని సంస్కృతములలో లేని దాన్ని మనకి తెలుగులో అద్భుతంగా వర్ణించి చెప్పాడు. నారదుడు వింధ్య పర్వతం యొక్క ఇద్దరి సంభాషణ అయిపోయిన తరువాత వింధ్య పర్వతం మొట్టమొదటి చక్కగా మాట్లాడి తరువాత తన యొక్క గర్వంతో కూడినటువంటి మాటల్ని చెప్పడం ప్రారంభించింది. చివరికి వింధ్యపర్వతం అంటాడు, వింధ్యపర్వతం అంటుంది ఏమనంటే, ఈ భూచక్రాన్ని భూవలయాన్ని అంతటినీ నావలే నాకుమలే నాకు వలే నావలే నిర్వహించగలిగినటువంటి ఇంకో పర్వతం ఉందా అని అన్ని పర్వతాలని గురించి వాటి లోటుపాట్లను గురించి వింధ్యపర్వతం చెప్తుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా నారదుడికి ఒక రకమైన చాలా కోపం కూడా వస్తుంది. నా ముందే వింధ్యపర్వతం ఈ విధంగా మాట్లాడతగున, ఎంతటి వాడైనా అహంభావానికి పోవడం అనేటటువంటిది మంచి లక్షణం కాదు కదా అని చెప్పి నారదుడు వింధ్యపర్వతానికి చక్కటి సమాధానం చెప్తాడు. నీకన్నా గొప్ప గొప్ప పర్వతాలు చాలా ఉన్నాయి. శ్రీశైల వెంకట అహోబిల సోణాద్రి సాలగ్రామాది పర్వతంబులు మహాభావంబున మీ ఇద్దరికంటే అధికంబు అని శ్రీనాథుడు వర్ణించి చెప్తాడు. శ్రీశైల పర్వతాన్ని గురించి చెప్పాడు, వెంకటాద్రి పర్వతాలను గురించి చెప్పాడు, అదేవిధంగా అహోబిలం పర్వతాలను గురించి చెప్తూ అవి ఎంతో ఉన్నతమైనటువంటివి, నీకన్నా చాలా గొప్పవైనవి అని నారదుడు చక్కటి సమాధానాన్ని గర్వము, వింధ్యపర్వతం యొక్క గర్వం అణిగే విధంగా చెప్పి చివరికంటాడు, ఇవన్నీ మాలాంటి మహానుభావులకు ఎందుకు అని చెప్పి తన దారిని తాను అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు నారదుడు.